బాబు వందనాలు.
అన్నా
వందనాలు శీను.
అన్న వందనాలన్నా. బై అన్న బైబిల్లో డౌట్ ఉంది, యూట్యూబ్లో పెట్టుకుంటే వాయిస్ రికార్డు అడుగుతున్నా, ఫ్రీగానే ఉన్నారా
చెప్పు అడుగు.
అన్న? అన్న యేసు అన్న యేసు యేసు ప్రభు దేవుడు అంటున్నారన్న కొందరు. ఆ క్లారిటీ బైబిల్లో మాత్రం చాలా చోట్ల దేవుని కుమారుడు, ఆయనను తిరిగి లేపినవాడు దేవుడు అట్లా ఉంది కదన్నా, ఎట్లా అన్నదే అది అర్థం కాక నాకు.
అవునవును, దేవుడు దేవుని కుమారుడు యేసు ప్రభు.
అన్న
యేసు ప్రభు దేవుడు అంటే రక్షణ లేదు మానవునికి.
అన్న
యేసు దేవుని కుమారుడు అని నమ్మితేనే రక్షణ.
రక్షణ. ఇప్పుడు ఒకేసారి తండ్రిని తీసేసి తండ్రి తండ్రి ప్లేస్లో కుమారుని ఇంకా డైరెక్ట్ పెట్టుకోవడం కాదు, కానీ తండ్రి నుంచి వచ్చిన వాడే కుమారుడు అని నమ్మాలనా?
తండ్రి పంపించినాడు, తన అధికారాన్ని ఇచ్చి పంపించినాడు.
అంతే.
ఆ తండ్రి ఏది అడిగితే అది కావాలంతే, అది ఇచ్చినాడు. యేసు ప్రభుకి ఇచ్చి పంపించినాడు.
ఓకే ఓకే. మరి యేసు ప్రభు దేవుడు అనడం అయితే కరెక్ట్ అయితే కాదన్నా?
యేసు ప్రభు అనవచ్చు, యేసు దేవుని కుమారుడు అనవచ్చు, కానీ తండ్రి అనకూడదు. యేసు ప్రభుని తండ్రి అనకూడదు, యేసు ప్రభు తండ్రి అనకూడదు, యేసు ప్రభు యేసు ప్రభు దేవుడా అనకూడదు. మానవునికి రక్షణ లేదు. కాకపోతే వీళ్ళకి అర్థం కాదు.
అన్న
ఏదో ఒక చోట తప్పులు దొరికినాయి తెలుగు దాంట్లోన, అవి వాళ్ళు ఐదు ఆరు చోట్ల అంతే ఆ దేవుడు అన్నట్ల పడిందనమాట రాసినారు. పౌలు పౌలే రాసినాడు, పౌలే మళ్ళీ ఆయన కుమారుడు అన్నాడు, పౌలే రాసినాడు, పౌలే దేవుడు లేపినాడు ఆయనని అన్నాడు. యోహాను రాసినాడు, యోహాను మొత్తము దేవుని కుమారుడు అని నమ్మితేనే మీకు రక్షణ, లేకపోతే రక్షణ లేదన్నాడు.
ఓకే అన్న, అదే అదే డౌట్ అన్న, ఒక్కొక్క విధంగా చెప్తుంటే అర్థం కాక చేస్తామన్నా అన్నాను.
అలా యేసు దేవుని కుమారుడు నువ్వు నమ్మితేనే నీకు రక్షణ, నాకు రక్షణ.
ఓకేనా
యేసు దేవుని కుమారుడు అని నమ్మితేనే ఏ దేవుని కుమారుడు మన ఎందును మన యందు దేవుడును ఉంటాడంట.
అన్న.
అట్లా ఇద్దరు కలిసి ఉంటారట మన యందు. అట్లా నమ్మితే. ఎక్కడ రాయబడలేదు నేను దేవుని ఎక్కడ చెప్పుకోలేదు యేసు ప్రభు కూడా. కానీ వీళ్ళు సంఖ్యలు గుద్దుకుంటున్నారు.
ఓకేనా ఓకేనా
అదనమాట. దేవుని దేవుడే ఆయనను పంపించినాడనమాట.
ఓకేనా, సంతోషం అన్న. అన్న
మనందరి రక్షణ కొరకు మనందరి రక్షణ కొరకు యేసు ప్రభుని కల్వరి శిలువలో దేవుడే ఆయనను వేలాడదీసినాడు. మాన మనల్ని అట్లా చేసినాడు, సాధారణుడు కాదు, యూదులు అట్లా చేసినాడు అన్నమాట. అట్లా
అన్న ఓకేనా ఓకే
ఆయన రక్తం కార్చకపోతే ఏ మానవునికి రక్షణ లేదు.
ఓకేనా అన్న. మీ మీ అన్న మీ పేరు పేరు అన్న పేరు చెప్పన్నా?
అందుకే యెషయా యెషయా గ్రంథ యెషయా గ్రంథంలోన యాభై మూడో అధ్యాయం పది వచనంలో ఏమంటంటే, అతని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయను అంటాడు.
అన్న. ఓకేనా.
నా పేరు ఈ ప్రభాకర్.
అన్న ఓకేనా. ప్రభాకర్ సెల్ నెంబర్ చెప్పన్నా?
Nine eight
ఓకేనా.
four double eight two double one nine one.
ఓకేనా. ఓకేనా, వందనాలన్నా. ఒక్క ఒక ఫోటో పంపానా నీది, యూట్యూబ్లో గుర్తు పెట్టుకుంటా అన్న. వందనాలన్నా.
ఓకే, వందనాలు.
ఓకేనా, వందనాలు.